ఈ ప్రాంతంలో మనము అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించినాం. మిత్రులారా, ఆయనలో నేను చెప్పిన ఇంద్రవెల్లి పర్యటన ఉందన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ ఆదివాసీ బిడ్డలను పొట్టన పెట్టుకున్నారు. ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ నాయకులు ఇంద్రవెల్లి దర్శించుకుంటారని కొంతమంది సన్నాసులు ప్రశ్నించారు.
సన్నాసులు కాదు, సన్నాసి. తెలంగాణ బిడ్డలు ప్రశ్నించారు ఆ రోజు, సన్నాసులు ప్రశ్నించలే. ఇవాళ ఈ సన్నాసికి తెలియని విషయం ఏంటంటే ప్రశ్నించింది తెలంగాణ బిడ్డలు, ప్రశ్నించింది తెలంగాణ గోండు మేధావులు, గోండు నాయకులు ప్రశ్నించారు. వాళ్ళు నీకు సన్నాసులు లెక్క కనపడతా ఉన్నారా? ఆ రోజు ఎవరైతే అక్కడ చనిపోయిర్రో వాళ్ళకి సంబంధించినటువంటి సంబంధీకులు మాట్లాడిర్రు, వాళ్ళు నీకు సన్నాసులు లెక్క కనపడతా ఉన్నారా రేవంత్ రెడ్డి? ఇవాళ అధికారం రాగానే కళ్ళు నెత్తికెక్కినాయా? మదం కనపడతలేదా? కళ్ళకు మొత్తం పొరలు కమ్ముకున్నాయా? మర్చిపోతున్నావా చరిత్ర? నువ్వు ఆ రోజు ఆ రో నువ్వు ఆ రోజు ఇంద్రవెల్లిలో సభలు పెట్టినప్పుడు, సభ పెడతాను ప్రకటించినప్పుడు ఆ రోజు దా నీ సభ మీద మాట్లాడింది ఇదే తు ఇదే ఆ తుడుం దెబ్బ అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ సంఘాలు వాళ్ళ నాయకులు మాట్లాడిర్రు. వాళ్ళని ఇలా పట్టుకొని నువ్వు సన్నాసులు అంటావు, గిరిజనులను కించపరుస్తావు. ఈ విధంగా ఉంది నా మాట తీరు చూడండి.
ఆనాడు నేను ఇదే గడ్డ మీద నుంచి క్షమాపణ చెప్పిన ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య
అంటే క్షమాపణ చెప్తే చనిపోయినటువంటి రెండు వందల యాభై మంది బిడ్డలు వెనక్కి వస్తారా? క్షమాపణ చెప్తే కొన్ని వందల మంది క్షతగాత్రులు అయ్యిర్రు, ట్రీట్మెంట్ చేసుకోవడానికి కూడా బయటికి రాలే, భయపడ్డారు, వాళ్ళ గూడాల్లో చొరబడ్డరు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఇరవై తారీఖు నాడు వీళ్ళు చేసినటువంటి దమనకాండ, వీళ్ళు చేసినటువంటి మారణకాండకు ఇదే కాంగ్రెస్ పార్టీ, అంజయ్య సర్కారు ఉంది అక్కడ, పైన కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కేంద్రంలో. ఇద్దరు కలిసి దుర్మార్గంగా అక్కడటువంటి రెండు వందల యాభై మంది బిడ్డలను కాల్చి చంపి పిట్టల లెక్క చెట్టుకొకరిని పుట్టకొకరిని ఉరికిచ్చి ఉరికిచ్చి చిన్న పెద్ద తేడా లేకుండా కాల్చి చంపినటువంటి దుర్మార్గులు మీరే కదా. ఇవాళ అంత దుర్మార్గంగా అంత కర్కోశకంగా చంపేసి ఇవాళ మీరు వచ్చి మేము క్షమాపణ చెప్తా ఉన్నాము, కాంగ్రెస్ పార్టీ చేసి దానికి నేను క్షమాపణ చెప్తా ఉన్నా, నాడు సమైక్య పాలకులు చేశారని చెప్పేసి తప్పించుకున్నటువంటి పని చేస్తా ఉన్నాడు మన రేవంత్ రెడ్డి. మరి చచ్చిపోయిన వాళ్ళు అందరూ వస్తారా అండి? ఎంతమంది చచ్చిపోయారు? వాళ్ళ పోలీసుల తూటాలకు భయపడి గిరిజన బిడ్డలు ట్రీట్మెంట్ చేస్తామని ఇదే గాంధీ హాస్పిటల్ నుంచి గతంలో కొంతమంది అప్పుడు ఏదైతే మన వీళ్ళు ఉంటారో డాక్టర్గా విద్యార్థులు ఉంటారో అవి వైద్య విద్యార్థులు వాళ్ళు కొంతమంది స్వచ్ఛందంగా బస్ వేసుకొని పోతే కూడా అక్కడికి వాళ్ళ గూడల నుంచి కూడా బయటకు రాలే. మేము బయటకు వస్తే ఎక్కడ మమ్మల్ని చంపేస్తారు అని చెప్పేసి ఆ రక్తాలు అలా అలానే కారుతా ఉన్న కొన ఊపిరితోటి అలాగనే బతికినోళ్ళు బతికిరు, సచ్చినోళ్ళు సచ్చిర్రు అదే గుడిసెలల్లా. అంత దుర్మార్గమైనటువంటి ఒక భయాందోళనమైనటువంటి మారణకాండను సృష్టించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అదే ఇంద్రవెల్లి గడ్డ మీదకి పోయి మేము పత్తితులము, మేము ప్రతిభతలము, మాకేం తెలియదు, మేము క్షమాపణలు చెప్తున్నాం అని చెప్తా ఉంటే దేంతో వాళ్ళు అర్థమైతలేదు రేవంత్ రెడ్డి.
ఈ విషయాన్ని మర్చిపోతే ఎట్లా? ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలు మర్చిపోయారు అనుకుంటే ఎట్లా? నిజంగా నీ ఇలా చెప్తున్నా కదా, తెలంగాణ సమాజం నీకు కృతజ్ఞత తెలుపుతా ఉంది. మర్చిపోయినటువంటి ఇంద్రవెల్లి ఘటనను మరొకసారి గుర్తు చేస్తున్నందుకు, మర్చిపోయినటువంటి పోరాట స్ఫూర్తిని మరొకసారి గుర్తు చేస్తున్నందుకు, మర్చిపోతున్నటువంటి విప్లవాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నందుకు తెలంగాణ సమాజం నీకు వంద శాతం కృతజ్ఞతలు తెలుపుతా ఉంది. మళ్ళీ మాకు పోరాడేటువంటి అవకాశం కల్పిస్తున్నందుకు మరొకసారి మీకు తెలంగాణ సమాజం కృతజ్ఞతలు తెలుపుతా ఉంది.
పాలనలో సీమాంధ్ర పాలకులు తెలంగాణ బిడ్డలను, ఆదివాసీ బిడ్డలను, అడవి బిడ్డలను తుపాకీ తూటాలతో నేలకు వరుగుతుంటే వాళ్ళ రక్తం చిందుతుంటే
కొంచెమనే అనిపిస్తుందా? మీరు ఎప్పుడైనా విన్నారా సీమాంధ్ర పాలకులు అంట? ఇవాళ కొత్తగా సీమాంధ్ర పాలకులు అనేటువంటి పదం మన రేవంత్ రెడ్డి గారి నోట్ల నుంచి వెళ్తా ఉంది. ఎట్టెట్ వెళ్తుందో ఏమో మరి. ఆ సీమాంధ్ర పాలకులంతా ఎవరండి? అదే సీమాంధ్ర పాలకుల్లో తొత్తులు లెక్క ఉండి వాళ్ళ సంఖలో జొరి ఇదే తెలంగాణ కోసం తెలంగాణ బిడ్డలు చనిపోతా ఉంటే తెలంగాణ ప్రజాప్రతినిధులు అప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళందరూ రాజీనామా చేస్తూ ఉంటే నువ్వు నువ్వు టీడీపీలో కులుకుతున్నది నిజం కాదా? టీడీపీలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నది నిజం కాదా? ఎన్నడైనా నీ బతుకుకి, ఎన్నడైనా నీ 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 జీవితానికి, ఎన్నడైనా నేను తెలంగాణ కోసం రాజీనామా చేస్తున్నా, ఉద్యమంలో నేను పాల్గొన్నా, జై తెలంగాణ అన్నటువంటి ఒక నినాదాన్ని ఒక్కదాన్ని నువ్వు చూపించగలుగుతావా? ఎక్కడైనా చూపించగలుగుతావా? నీ మొత్తం రాజకీయ జీవితం మొత్తంలో, నీ పొలిటికల్ కెరీర్ మొత్తంలో ఇప్పుడు నువ్వు సీఎం అయినావు కదా నక్కతోక దొక్కినట్టు, ఎన్నడైనా చూపించగలుగుతావా జై తెలంగాణ అన్నటువంటి పదాన్ని నీ నోట్ల నుంచి? ఈ గడ్డను ప్రేమించిన ఎన్నడైనా నువ్వు? ఇవాళ సమైక్య పాలకులను మాట్లాడుతున్నావు చూడు, నిజంగా సిగ్గనిపిస్తా ఉంది. నీలాంటి వ్యక్తినా మా తెలంగాణ ప్రజలు మోసపోయి ఎన్నుకున్నది? నీలాంటి వ్యక్తినా తెలంగాణ ప్రజలు ఇవాళ ఒక రాష్ట్ర నాయకుడిగా ఏలుపో అని చెప్పేసి కుర్చీలో కూర్చోబెట్టింది అని చెప్పేసి సిగ్గుపడతావు నిజంగా.
నిస్స సమైక్య పాలనలో చేతులు కట్టుకొని కూర్చున్న కొందరు, అది జరిగింది తప్పు,
ఆ కొందరిలో నువ్వు కూడా ఉన్నావు, ఆ కొందరిలో నువ్వు కూడా ఉన్నావు. ఎందుకో టీడీపీలో ఉన్నాను ఎన్ని రోజులు కూడా ఎప్పుడు గుర్తుకు రాలే నీకు ఇంద్రవెల్లి సభ. ఎన్నడూ ఇంద్రవెల్లి ముచ్చట మాట్లాడలేదు, ఎన్నడూ తెలంగాణ వెనుకబాటు తనం గురించి మాట్లాడలేదు, ఎన్నడూ వచ్చి రోడ్ల మీద ఉద్యమం చేయలేదు, ఎన్నడైనా ఒక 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 ఉద్యమ కేసులో ఒక అరెస్ట్ అయ్యి జైలుకు పోలేదు, అడ్డంగా పట్ట పగటిలు దొరికి డెబ్బై లక్షలతోని కట్టలతో దొరికి జైలుకు పోయినావు తప్ప ఎన్నడైనా ఉద్యమంలో జైలుకు పోయినావా? ఎన్నడైనా జై తెలంగాణ అన్నావా నువ్వు? గా విషయం చెప్పు కదా, గా విషయం మాట్లాడు కదా. పోయి ఆడుకోయి నువ్వు ఏ గడ్డ మీద పోయి ఏం చెప్తా ఉన్నావు? నువ్వు ఏదో స్పీడ్గా మాట్లాడితే, ఏదో ఫ్లూయెంట్గా మాట్లాడితే, అద్భుతంగా స్పీచ్లు ఇచ్చేస్తే జనం పడిపోతారు అనుకుంటే ఒకసారి మోసపోయారు, మళ్ళా మళ్ళా మోసపోరు రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో, ఆ విషయాన్ని మర్చిపోకు.
తప్పు జరిగినందుకు మన్నించండి. మా ఇందిరమ్మ రాజ్యంలో ఆదివాసీ బిడ్డలను ఆదుకుంటాం, తప్పకుండా కుటుంబాలను హక్కున చేర్చుకుంటాం, గుండెల్లో పెట్టి చూసుకుంటామని ఆ ఎల్ల మాటిచ్చినాం. ఇవాళ ఆనాడు అమరులైన కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలే కాదు, ఇండ్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబాలకు ఇచ్చి ఇవాళ ఆనాడు అమరులైన కుటుంబాలను ఇవాళ ఆదుకునే కార్యక్రమం చేపట్టిన.
ఇక అయిపోయిందా? ఇప్పుడు ఏమన్నాడు ఇదే ఎన్నికల సమయంలో?
అమరవీరుల కుటుంబాలకు ఏమేమి ఇస్తా అన్నాడు? రెండు వందల రెండు వందల గజాల స్థలం ఇస్తా అన్నాడు, నెలకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తా అన్నాడు, ఇంకేమో అన్నాడు దాంట్లో, ఇంకేవో రకరకాల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఇవన్నీ చెప్పిండు. అవన్నీ అయిపోయినాయి. తెలంగాణ అమరవీరులు అయిపోయింది. తెలంగాణ అమరవీరులు అప్పుడే రెండు రెండు వందల గజాల ఇల్లు తీసుకున్నారు, జాగాలు తీసుకున్నారు, నెలకి ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నారు, జీతం వచ్చినట్టు టచ్న పడిపోతా ఉంది, ఉద్యోగాలు తీసుకున్నారు, అన్నీ అయిపోయినాయి. ఇక ఈ మోతేవారు అన్నీ చేసిండు, అవి అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు ఇంద్రవెల్లి అమరవీరులకు ఇస్తారంట. తెలంగాణ అమరవీరులకు ఇచ్చిండు పన్నెండు వందల మందికి, అప్పుడే అయిపోయింది. ఇక ఏడ ఇచ్చిర్రు ఏడ వచ్చినాయి అడగకుర్రి, అన్న చెప్పినట్టే ఇచ్చినట్టే, ఇక అది ఇచ్చినా ఇవ్వకపోయినా ఇచ్చినట్టే. సో అట్లనే ఇక ఇప్పుడు ఇంద్రవెల్లి అమరవీరులకు ఇస్తారంట. ఇంద్రవెల్లి అమరవీరులకు ఎంతమందికి ఇస్తావు సార్? ప్రభుత్వం గుర్తించిన పదహారు మందికి ఇస్తావా, లేకపోతే పత్రికల్లో వచ్చినటువంటి రెండు వందల యాభై మందికి ఇస్తావా, లేకపోతే నిజ నిర్ధారణ కమిటీలు తెచ్చినటువంటి అరవై మందికి ఇస్తావా? ఎంతమందికి ఇస్తావు? ఎవరిని అమరవీరులుగా గుర్తిస్తావు? ఆ అమరులను చేసినటువంటి దుర్మార్గులు ఎవరు? వాళ్ళని ఎట్లా శిక్షిస్తావు? అది చెప్పు నువ్వు ముందు. ఇంద్రవెల్లి గురించి మాట్లాడే ముందు ఇంద్రవెల్లి వెనక ఉన్నటువంటి దమనకాండ గురించి, ఆ దుర్మార్గుల గురించి చెప్పు ముందు. నీ సోనియాకు దాని విషయంలో శిక్ష పడాలి, నీ కాంగ్రెస్ పార్టీకి శిక్ష పడాలి, నీ కాంగ్రెస్ పార్టీని మొత్తం బొందబెట్టి దానికి కూడా ఒక స్తూపం కట్టాలి ఇంద్రవెల్లిలా. అప్పుడు కానీ సరి సమానం కాదు అది. గంతమంది బిడ్డలను పొట్టబెట్టి నేను క్షమాపణ చెప్తున్నా, నేను సారీ చెప్తున్నా, నేను ఏడుస్తున్నా, ఒకలాడి ఏడుపులు, ఈ ఏడుపులకు కరిగిపోతారు అనుకుంటున్నావు? చెప్పిగా ఇంకేం చెప్తావు?
మిత్రులారా, చరిత్రలో జరిగిన తప్పిదాలను, సమైక్య రాష్ట్రంలో ఉమ్మడి పాలనలో జరిగిన దృష్టాంతాలను సరిదిద్దడానికే శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిండ్రు.
ఊకో, ఏం మాట్లాడుతున్నావు ఆయంకల?
ఆ ఇచ్చిన తెలంగాణ.
తెలిస్తే మాట్లాడి, తెలియకపోతే మూసుకొని కూర్చో. నువ్వు ఉద్యమం గురించి ఏది పడితే అది మాట్లాడకు, ఉద్యమం తక్కువ చేసి మాట్లాడకు. సమైక్య రాష్ట్రంలో అన్యాయం జరిగిపోయింది, అవన్నీ జరిగిపోయింది అని ఇవ్వాలనుకుంటే ఆమె రెండు వేల తొమ్మిదిలో ఇచ్చేది, ఇవ్వాలనుకుంటే రెండు వేల ఒకటిలో ఇచ్చేది, ఇవ్వాలనుకుంటే ఏదైతే కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టిరో రెండు వేల నాలుగులో ఇచ్చేది. ఎప్పుడు ఇచ్చారు మీరు? ఎప్పుడు ఇచ్చారు తెలంగాణ రాష్ట్రాన్ని? ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారు మీరు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఒకసారి పోరాటాన్ని గుర్తు చేసుకోవాలి. వందల మందిని పిట్టలను కాల్చినట్టు కాల్చింది కదా ఇదే ఇందిరాగాంధీ, ఇదే దుర్మార్గమైన ఇందిరాగాంధీ. అందుకే కుక్క సాగు తెచ్చిర్రు వీళ్ళందరూ. తెలంగాణతో పెట్టుకున్నారు ఎవడు ముంగళ వల్లే నువ్వు కూడా ముంగలవాడవు, చెప్తున్నాం కదా, ఎవడు ముంగల వల్లే నువ్వు కూడా ముంగలవాడవు. ఒక నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఒక చంద్రబాబు నాయుడు కావచ్చు, ఒక వైఎస్ఆర్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, తెలంగాణ రాష్ట్రంతో ఆడుకున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా రాజకీయంగా ముంగట పడలేదు. రేపు నువ్వు కూడా ఇదే తెలంగాణ బిడ్డలను ఆత్మక్షోభకు గురి చేస్తా ఉన్నావు, నువ్వు కూడా ఏం ముంగలవాడవు రాజకీయంగా, నీకు ఈసారికి భూ సమాప్తం అయిపోతుంది రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. సో ఇవాళ చెప్తా ఉన్నావు ఇవన్నీ మాటలు, ఇవాళ చెప్తా ఉన్నాడు చూడ.